పూర్వక నమస్కారాలు అధికారులకి, ప్రజలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా అందరికీ కూడా. దీంతో పాటు ఈరోజు మన జలాల్పూర్లో ఏంటంటే ప్రజాపాలన ప్రోగ్రాం మేరకు అధికారులే మన దగ్గరకు రావడం జరిగింది. అధికారులు వచ్చారంటే మనకి అవసరాలు ఏవైతే ఉన్నాయో, మే ఆ కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు కూడా ఒకటే దరఖాస్తు పత్రంతో మీ ముందుకు వచ్చారు. ఏంటంటే మీకు మళ్ళీ ఇబ్బంది కావద్దు, ఆఫీసుల చుట్టూ తిరగొద్దు అని చెప్పి ఒకటే దగ్గరకు వచ్చారు. కాబట్టి మీరందరు కూడా ఏదైతే ఈ ప్రజాపాలన ప్రోగ్రాం అనేది కూడా జాగ్రత్తగా దరఖాస్తులు ప్రతి ఒక్కటి కూడా నింపాలని కోరుకుంటున్నాను. ఏ మళ్ళీ ఏమంటే నేను వస్తాను, ఊరికి వస్తాను, దీని తర్వాత మళ్ళీ వస్తా, అమ్మ నాకు పెన్షన్ లేదు, నాకు ఇల్లు లేదని మళ్ళీ అడుగుతారు మీరే. అట్లా అడగొద్దు, ఇంకా జనాలందరూ కూడా అడగొద్దు. ఏదైతే దరఖాస్తు చేసుకున్నామో తప్పకుండా జరుగుతుంది. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పథకం అనేది కూడా చేరుతుంది. ఈ రోజు ఏంటంటే ఈ ఇంతకుముందు సిఓ గారు అన్ని చెప్పేశారు, దాన్ని ఎట్లా నింపాలి, ఏం చేయాలి అనేది కూడా మీ అందరికీ స్పష్టత వచ్చినట్టుంది. ఇంకా రాలేదు, మాకు ఇంకా డౌట్ ఉంది అంటే మీరందరూ కూడా ఇక్కడ ఉన్న హెల్ప్ డెస్క్ ద్వారా గాన, లేకపోతే ఇక్కడ ఉన్న యువత ఎవరైతే ఉన్నారో, ఆశా వర్కర్లు ఉన్నారు, అంగన్వాడీ వర్కర్లు ఉన్నారు, ప్రతి ఒక్కరి సహాయం తీసుకోవాలని కూడా కోరుతున్నాను. ఒక్కటి కూడా మిస్ అయితే మళ్ళీ మీకే కష్టమవుతుంది అమ్మా, తప్పు ఫిల్ చేస్తే మళ్ళీ మీకే కష్టమవుతుంది. అది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇచ్చే ముందు మళ్ళీ ఒకసారి వాళ్ళని పరిశీలించమని చెప్పండి, కరెక్ట్గా రాసినామా లేదా అనేది కూడా మీరు మళ్ళీ ఒకసారి పరిశీలించుకొని ఇవ్వాల్సిందిగా కూడా కోరుతున్నాను. ఇంకో విషయం, కొత్త రేషన్ కార్డు మెయిన్ పాయింట్ అనేది అక్కడ వస్తుంది కాబట్టి రేషన్ కార్డు మాకు లేదు అని చెప్పి చాలా మంది ఉంటారు. లేకపోతే ఒకటే కుటుంబంలో చాలా మంది ఉండి విడిపోవాలని చూసి వేరే వేరే రేషన్ కార్డులు కావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఒకటే ఇంట్లో ఇరవై మంది ముప్పై మంది వరకు కూడా ఒకటే రేషన్ కార్డు ఉంది అని, కానీ కుటుంబం పెద్దగా అవుతున్న కొద్దీ రేషన్ కార్డులు కావాలని చెప్పి కూడా అందరు కూడా సమస్యలు అనేటివి వేరే ఊర్లో కూడా చెప్పారు. అదే సమస్యలు మన ఊర్లో కూడా ఉండొచ్చు. మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే అలాంటి అవసరం ఉన్న వాళ్ళు, కొత్త రేషన్ కార్డు అవసరం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తెల్ల కాగితం మీద దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదే తెల్ల కాగితం మీద రాసి, ఇంతకుముందు రేషన్ కార్డులో ఉన్నాం కానీ మాకు సపరేట్ రేషన్ కార్డు కావాలి అని చెప్పి ఒక దరఖాస్తు, లేదంటే మాకు అసలు రేషన్ కార్డే లేదు, మాకు ఒక రేషన్ కార్డు కావాలని దరఖాస్తు చేసుకోవాలంటే అన్ని కూడా తెల్ల కాగితం మీద దరఖాస్తు రాసి మీ పేర్లు రాసి స్పెషల్ కౌంటర్లో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. దాంతో పాటు ఏవైతే పెన్షన్లు వచ్చిన వాళ్ళు మెయిన్ గా అది ఇంకో సమస్య ఏంటంటే, మాకు పెన్షన్ ఇప్పుడు కొంతమందికి వస్తుండొచ్చు పెన్షన్, ఆ వచ్చే వాళ్ళు దీంట్లో దరఖాస్తు చేసుకొని అవసరం లేదమ్మా, మీకు ఆటోమేటిక్ గా పెన్షన్ అనేది పెరుగుతది, ఆ దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కాబట్టి రాని వాళ్ళు ఒక్కరే దరఖాస్తు చేసుకోవాలి పెన్షన్ కోసం. ఇంకో విషయం ఏంటంటే మరి రైతులు, రైతు భరోసా పథకం, అది ఇంకో కన్ఫ్యూజన్ మీ అందరికి. రైతులకు వేరే ఉంది, కౌలు చేసుకునే రైతులకు వేరే ఉంది. మీ పట్టా భూమిది కూడా నంబర్ అనేది కూడా మీరు అక్కడ రాయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క పేపర్, ప్రతి ఒక్క డాక్యుమెంట్ మీరు కూడా చూసుకొని నింపాల్సిందిగా కూడా కోరుతున్నాము. మరి దాంతో పాటు వ్యవసాయ కూలీలకు కూడా వేరేగా ఉంది, అది కూడా చూసి టిక్ చేయండి. ఇప్పుడు మీకు పైన రైతులు అంటాం, మళ్ళీ రైతులకి భూమి ఉందంటాం, మళ్ళీ కిందికి వచ్చేసరికి మేము వ్యవసాయ వ్యవసాయ కూలీలు కూడా అంటాం. అంటామా? అంటారా? కానీ కాము కదా, భూమి ఉంది మనకి. వ్యవసాయ కూలీలు ఏంటంటే అసలు భూమి లేని వారికి, ఎవరైతే వ్యవసాయకి పోతారో వాళ్ళ కోసం అనేది, అది కూడా చూసుకొని రాయండి, చూసుకొని నింపండి. ఇంకో విషయం, ఇందిరమ్మ ఇల్లులు, అదైతే మనకు కావాల్సిందే, చాలా మందికి కావాలి ఈడ, అవునా? మస్తు మందికి ఇందిరమ్మ ఇల్లులు కావాలి కాబట్టి అందరు కూడా ఆ ఇందిరమ్మ ఇల్లుల దగ్గర కూడా టిక్ చేసుకోండి. ఏవైతే కూలిపోతున్న ఇల్లులు అని చెప్పారు వాటి కూడా నిర్మాణం కోసం కూడా టిక్ చేసుకోవచ్చు ఆడ కూడా. దాంతో పాటు కరెంట్, కరెంట్కి వస్తే మరి ఇంతకుముందు మీ సిఓ మేడం గారు చెప్పినట్టు మూడు నెలల కరెంట్ బిల్లు మీరు తీసుకున్నట్లయితే మీకు ఆడ తెలిసిపోతుంది మీరు ఎంత వాడుతున్నారో కరెంట్, దాన్ని బట్టి నింపండి, అది కూడా జాగ్రత్తగా నింపండి. ఇంకో విషయం, గ్యాస్ కనెక్షన్. గ్యాస్ గ్యాస్ కనెక్షన్లో మీ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అనేది ఇప్పుడు ఏంటంటే మనం గ్యాస్ కనెక్షన్ మూడు నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ అన్న వాడతాం, అవునా కాదా? మరి పెద్ద కుటుంబం ఉంటే కనుక ఒకటే వాడతాం, కానీ ఇంట్లో ముగ్గురే ఉండి గ్యాస్ కనెక్షన్ మాకు గ్యాస్ సిలిండర్ మేము పన్నెండు వాడుతున్నాం అంటే నమ్మరకంగా కూడా ఉండదు. కాబట్టి మీరు జాగ్రత్త, అవి కూడా చూసుకొని నింపండి. ఎంత వాడుతున్నారో అంతే నింపితే మాకు కూడా ఐడియా ఉంటది ఎంత మందికి ఎంత అవసరం ఉందనేది కూడా. దీంతో పాటు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల మహిళలకి అది కూడా నింపుకోండి అమ్మా. ప్రతి పథకం కూడా చెప్పిన ఆరు గ్యారెంటీలు, ఐదు గ్యారెంటీలు, ఐదు పథకాలు కూడా దాంట్లో ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా నింపాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నా. ఎక్కడైనా తప్పు పోతే మళ్ళీ ఓ మూడు నెలల తర్వాత ఇది నిరంతరం ప్రోగ్రామ్ కాబట్టి మళ్ళీ మూడు నెలలు ఆరు నాలుగు నెలలకు మళ్ళీ వస్తది. కానీ మనం వెనుకబడిపోతాం, మీకు తెలుసు, ఫస్ట్ ఉండం వెనుకబడిపోతాం. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా నింపుకుంటే జాగ్రత్తగా వస్తాయి అన్ని కూడా. తప్పకుండా అందరు కూడా ఈ ప్రోగ్రాం అనేది కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ అవసరాలన్నీ కూడా మీరు మళ్ళీ నా దగ్గరకు వచ్చి అమ్మ నాకు ఇల్లు లేదనే మాట మాత్రం ఆ మహిళలు, మా మహిళలు ఉన్నారు ఇక్కడ నవ్వుతున్నారు నవ్వుతున్నారు, మేము పక్కా వచ్చి అడుగుతా ఉన్నట్టే ఉన్నారు వాళ్ళు. ఆ, కానీ అమ్మ ఏంటంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు అవసరం ఇప్పుడు మనది కాబట్టి అందరు కూడా వచ్చారు అధికారులు, వాళ్ళకు కూడా మీరు సహకరించి చేసుకుంటే ఏంటంటే మళ్ళీ తిరగని అవసరం లేదమ్మా ఆఫీస్ల చుట్టూ, అవునా కాదా? ఆఫీస్ల చుట్టూ తిరుగుతుంటాం మనం, ఆ తిరగడం లే ఉండొద్దు అని చెప్పే కదా ఇట్లా మన గ్రామంలో ఏర్పాటు చేసింది. అందుకనే ఇక్కడ ఉన్న ఏదైతే అవసరాలు ఉన్నాయో అన్ని కూడా తప్పకుండా చేసుకోండి. ఇంకా దీని కాకుండా ఇంకా సమస్యలు ఉన్నాయి మాకు, ఏవైతే భూమి సమస్యలు అవి కూడా పత్రాలు అనేది తెల్ల కాగితంలో రాసి స్పెషల్ కౌంటర్లు ఇస్తే అవి కూడా పరిశీలిస్తారు. మరి ఇవన్నీ నింపినాక లాస్ట్ కి మీరు రసీదు రావాలి కదా, నింపినట్టు రసీదు ఉండాలి కదా, నంబర్ ఉండాలి ఏదో ఒకటి. ఈ రసీదు తీసుకున్నామంటే తీసుకుపోయి ఎక్కడైనా పడేయకండి మళ్ళీ. మళ్ళీ ఇది రసీదు ఉంటేనే మనకి ఏంటంటే మన నంబర్ ఎక్కడ ఉందో మన క్లారిటీ వస్తుంది. కాబట్టి రసీదు అనేది కూడా జాగ్రత్తగా పెట్టుకోవాల్సిందిగా కూడా కోరుతూ మరి మీ అందరికి కూడా మళ్ళొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం ఇలానే కొనసాగించండి. ఎల్లప్పుడూ మీ సేవల్లో నేను ఉంటా అని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.